హాయ్ అండి, welcome back to Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్తో పాటు అందరూ అడిగినట్టు రాజమండ్రీ మెయిన్ ఏరియాలో ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి బయట ఎంట్రన్స్లో మొక్కలు నాటుకున్నానికి కూడా స్పేస్ ఉందండి. ఇక్కడ కార్ పార్కింగ్తో పాటు బైక్ కూడా పడుతుంది ఫ్రెండ్స్. గుమ్మం వచ్చి మనకి టేకు గుమ్మం వచ్చిందండి. మిగతా ఇల్లంతా చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. గాలి వెలుతురు కూడా చాలా బాగుందండి. టీవీ యూనిట్తో చూసుకుంటే మనకి హాల్ ఎల్ షేప్తో పాటు డైనింగ్ కూడా మనకి కొంచెం స్పేస్ అంతా వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి గుమ్మం వచ్చి మనకి గ్రానైట్ గుమ్మం, లేటెస్ట్ కన్స్ట్రక్షన్తో ఫినిష్ అయిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి 180 గజాల్లో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మనకి కబోర్డ్ వర్క్, వుడెన్ వర్క్ అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మనకి లోపల ఎలివేషన్స్తో పాటు సీలింగ్ వర్క్స్, కలరింగ్ వర్క్స్ కూడా లేటెస్ట్గా మనకి చేయించారు ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. రాజమండ్రీ కొంతమూరులో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పుడు రాజమండ్రీ అంటే ఎయిర్పోర్ట్ రోడ్ అంతా మనకి డెవలప్మెంట్ ఎక్కువ అవుతుందండి. ఎయిర్పోర్ట్ దగ్గర మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటూ ప్రపోజల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు రాజమండ్రీ సిటీ అంతా అటేపు డెవలప్ అవుతుందండి. మీరు బెస్ట్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మనకి రాబోయే రోజుల్లో అసెట్, శాండ్ సైట్ వాల్యూ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. మనకి సెపరేట్గా పూజా రూమ్ అంటూ వచ్చిందండి. ఈ వంటిల్లో కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. అల్మారాస్ కానీ పైన స్టోరేజ్ ఏరియా కూడా చాలా బాగుందండి. దీని రేట్ వచ్చి మనకి 65 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి. 30-35 lakhsలో ఉన్నాయండి. లోన్కి అయితే మనకి అవైలబుల్గా మేము చేయిస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే రాజమండ్రీ ఏరియాలో కొనే కావాలి అనుకుంటే సైట్ వాల్యూస్ అయితే మనకి ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం దూరం వెళ్తే మనకి రీజనబుల్ రేట్లో అయితే ఇల్లులు దొరుకుతాయండి. మీకు రాజమండ్రీ చుట్టుపక్కల అయితే ఇల్లు కూడా స్పేషియస్గా లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. రాజమండ్రీ ఊర్లో అయితే మనకి కొంచెం ఓల్డ్ బిల్డింగు, సైట్ కూడా తక్కువలో దొరుకుతాయండి. ఇది వచ్చి మనకి రాజమండ్రీ కొంతమూరులో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది రాజమండ్రీ కొంతమూరు శ్రీరామ్ నగర్ దగ్గరలో ఉందండి. నార్త్ ఫేసింగ్ ఇల్లు, 180 గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. బెస్ట్ టైంలో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మీ సొంత ఇంటి కల నెరవేరాలని కోరుకుంటున్నా అండి. రాజమండ్రీ సిటీలో అయితే మనకి గజాల రేటు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లో అయితే మనకి దొరుకుతాయండి.
అది కూడా మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మీరు కనుక ఇంట్రెస్టెడ్గా ఉన్నా మీరు వచ్చి మమ్మల్ని పర్సనల్గా మీట్ అయినా అవ్వచ్చు ఫ్రెండ్స్. మాకు ఆఫీస్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాపర్టీస్, మీరు ప్రాపర్టీస్ అమ్మదలుచుకున్న మన ఛానల్లో ప్రమోట్ అయితే చేస్తాము ఫ్రెండ్స్. లో బడ్జెట్ హౌసెస్లో పాటు మామూలు రెంటెడ్ హౌసెస్ కూడా ఏ రకమైన బిజినెస్లైనా మన ఛానల్లో ప్రమోషన్ అయితే చేస్తానండి. దానికైతే నేను ఎటువంటి ఫీ అయితే ఏమి తీసుకోను ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకో రిక్వెస్ట్, రాజమండ్రికి డీమార్ట్కి కంబాల చెరువు డీమార్ట్ దగ్గరలో ఎంత డిస్టెన్స్లో ఉంది, మీరు అలాగా ఏరియా వైజ్ చూసుకొని ఇళ్ళకి మీరు వెళ్తే అండి రాబోయే రోజుల్లో మీకు కూడా డెవలప్మెంట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సిటీ అన్నది ఒకటే ఏరియాలో మనం కనుక చూసుకుంటే కనుక మనకి తక్కువ బడ్జెట్లో రావాలంటే కూడా కొంచెము సైట్ తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అదొకటి ఆలోచించుకోండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మా యొక్క ఆఫీస్ అడ్రస్ Rajahmundry ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్సి కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చైనా మీట్ అవ్వచ్చు. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.